కథ: దేవి శక్తి విజయం. ఒక చిన్న ఊరిలో సురేష్ అనే రైతు ఉండేవాడు. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, పంటలు కరువైపోవడంతో అతని జీవితం కష్టాల్లో పడిపోయింది. కాని ఒకటే విశ్వాసం అతనికి బలమిచ్చేది, దుర్గామాత మీదున్న భక్తి. ప్రతి ఉదయం ఆయన తల్లి, భార్యతో కలిసి గుడి ముందు దీపం వెలిగించి, అమ్మా, నువ్వు ఉన్నావంటే ఈ కష్టం తొలగిపోతుంది అని ప్రార్థించేవాడు. ఒకసారి ఆ ఊరికి దుర్గామాత ఆలయంలో నవరాత్రి ఉత్సవం ప్రారంభమైంది. ఊరంతా ఆనందంలో మునిగిపోయింది. కాని సురేష్ మాత్రం అప్పుల కష్టంతో హాజరు కాలేకపోయాడు. రాత్రి నిద్రలో ఉన్నప్పుడు అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో దుర్గాదేవి స్వయంగా ప్రత్యక్షమై, నా భక్తుడా, భయపడకు, ధైర్యంగా నిలబడు, నేను నీతో ఉన్నాను, నీ కష్టం తీరుతుంది అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం ఊరిలో పంటకు నీటిని తీసుకొచ్చే కాలువలు తెరుచుకున్నాయి. అలా ఆ సంవత్సరం మంచి వర్షం పడి పంటలు బాగా పండాయి. సురేష్ అప్పులు తీర్చాడు. ఊరివాళ్లు కూడా కలిసి నవరాత్రి ఉత్సవాన్ని మరింత ఘనంగా జరిపారు. ఆ తరువాత సురేష్ తన జీవితంలో ఏ కష్టమొచ్చినా ధైర్యంగా నిలబడే శక్తి దుర్గామాత ఆశీర్వాదమే అని నమ్మాడు. కథలో సందేశం: భక్తి అంటే అంధవిశ్వాసం కాదు, ధైర్యం. దుర్గామాత శక్తి మనలోనే ఉంటుంది. మనం ధైర్యంగా కష్టాలను ఎదుర్కొంటే ఆమె ఆశీర్వాదం ఎప్పుడూ మనతో ఉంటుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి intresting stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.